అండి అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ముందుగా మా ఇంట్లో అయితే పూర్ణం కుడుములు అయితే చేశానండి వినాయక స్వామికి స్పెషల్గా. ముందుగా అయితే 2 కప్పులు పిండి అనేది తీసుకున్నాను. ఇది అప్పటికప్పటికే ఫ్రెష్గా మిక్సీ అయితే పట్టాను. ఇలా మిక్సీ పట్టిన పిండి కొంచెం తడిగా ఉన్నప్పుడే మనం దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలా. ఫ్రై చేసుకోవటం వల్ల కుడుములు అనేది పచ్చి వాసన లేకుండా బాగుంటాయండి. కుడుములు అనేది టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఫ్రై చేసేదానికి కొంచెం టైం పడుతుంది. గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఇలా గెరిటతో ఫ్రై చేసుకోవాలా. ఇట్లా పట్టుకుంటే నూక నూకగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలా. ఎంత ఫ్రై చేసుకుంటామో అంత టేస్టీగా ఉంటాయి కుడుములు అనేటివి, సూపర్గా ఉంటాయి. ఇదే విధంగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ముందుగా చల్లార పెట్టుకొని బాగా చల్లారిన తర్వాత జల్లెడ పట్టుకోవాలండి. మనము ఫ్రై చేసుకున్న పిండి కదా, దీనికి నూక అనేది వస్తుంది. ఇట్లా జల్లించుకున్నామంటే నూకగా అనేది సపరేట్ అయిపోతుంది. నూక కూడా వాటర్లో వేడి నీళ్ళలో వేసామంటే నేను బాగా మామూలు పిండి ఎలా వస్తుందో అలా వచ్చేస్తుందండి. అదే కప్పుతో పిండి ఏ కప్పుతో తీసుకున్నాం అదే కప్పుతో 2 కప్పులు అయితే వాటర్ తీసుకున్నాను. వాటర్ కూడా బాగా తెల్లాల. ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలా. ముందుగా నూక అయితే పోస్తున్నాను నేను, జల్లెడ పట్టిన నూక, తర్వాత పిండి పోసాను. ఇదంతా కూడా బాగా గరిటతో ఇలా కలుపుకోవాలా. ఇదంతా కూడా ఇలా కలుపుకొని ఇట్లా గ్యాస్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని అలాగే పక్కన పెట్టేసుకుందాం. మరొక పక్క స్టవ్ వెలిగించి బాండీలు పెట్టి 1 టేబుల్ స్పూన్ నిండా అయితే నెయ్యి వేస్తున్నాను. నెయ్యి బాగా వీటెక్కిన తర్వాత కొబ్బరి నేను ఒక ఉప్పంతా తీసుకొని ఇది మిక్సీ పట్టానండి. కొబ్బరి దీంట్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి ఆ నెయ్యిలో. తర్వాత హాఫ్ కప్పు వచ్చి బెల్లం వేస్తున్నాను. ఇది కూడా ఈ బెల్లాన్ని కూడా బాగా కరిగించుకోవాలా. కొబ్బరికి ఇలా కరిగిపోతుంది. కలుపుకుంటూ ఉంటే గ్యాస్ సిమ్లోనే పెట్టుకొని ఇలా కరిగించుకోవచ్చు. ఈ విధంగా బెల్లం అంతా కరిగిన తర్వాత 4 టేబుల్ స్పూన్లు అయితే నువ్వులు వేస్తున్నాను నేను. మీకు నచ్చకపోతే, నువ్వులు నచ్చకపోతే ఇది ఈ ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని 4 యాలకులు కచ్చపచ్చ దంచిన యాలకులు ఇందులో వేస్తున్నాను. యాలకులు వేయటం వల్ల ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుంది ఈ పూర్ణానికి, అందుకనే యాలకులు వేసినానండి. ఈ విధంగా పట్టుకున్నప్పుడు ఉండలాగా వచ్చిందనుకో మనకు పూర్ణం అనేది రెడీ అయిపోయినట్టు. గ్యాస్ ఆపుకొని పక్కన పెట్టేసుకొని ఒక కప్పులో తీసి మనము పిండి ఇంత కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండి గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలా అంతా కూడా చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలాగా చేసుకోవటం నేను. ఇప్పుడు అంత పిండి అంతా కూడా బాల్స్ లాగా చేసుకున్నాం. ఒక అరిటాకు మీద అయినా సరే, ఒక పేపర్ మీద అయినా సరే ఆయిల్ అప్లై చేసుకొని చేసుకుంటే ఈజీగా వస్తుంది పూర్ణం పెట్టేదానికి కూడా. ఇటు నొక్కినట్టు నొక్కి పూర్ణం ఎత్తి ఇందులో పెట్టుకోవటమేనండి.
పూర్ణము బాగా ఉండలాగా చేసుకొని మధ్యలో పెట్టేసుకొని ఈ పిండి అంతా కూడా ఇలా పైకి ఇట్లా నొక్కినట్టు నొక్కినట్టు ఇట్లా అంటూ ఉంటే పూర్ణం మధ్యలో ఆగిపోతుంది, పిండి అనేది పైకి వస్తుంది. అంతేనండి. లాస్ట్లో కూడా మనం బాల్ లాగా చేసుకోవటమేను, ఈజీగానే అయిపోతుందండి పూర్ణం పెట్టేది. ఇప్పుడు మళ్ళీ ఆయిల్ అయినా నెయ్యి అయినా అప్లై చేసుకొని అరిటాక్కి కుడుములకి ఎలా పెట్టుకోవాలో పూర్ణం అనేది చూపిస్తాను. ఇది మరీ పలసగా కాకుండా మరీ మందం కాకుండా మీడియం సైజులో ఇట్లా నొక్కొని పూర్ణం మధ్యలో పెట్టుకునేటివేనండి. ఇట్లా తిప్పుకోవటమేనంతా కూడా పిండి ఆ సైడు ఈ సైడు ఎక్స్ట్రా వచ్చిన పిండి అంతా కూడా తీసేసి అంతేనండి. కుడుములు అనేది పిండి అంతా కూడా ఎలా చేసుకొని పూర్ణం పెట్టుకొని చేసుకోవచ్చు, ఈజీగానే అయిపోతాయండి కుడుములంతా. పిండి అంతా కూడా ఇలానే చేసేసాను నేనైతే. గుండ్రాలు కొన్ని చేశాను, కుడుములు కొన్ని చేశాను. స్వామికి గుండ్రాలు అంటే చాలా ఇష్టం కాబట్టి గుండ్రాలు కొన్ని కుడుములు కొన్ని అయితే చేసాను. ఇలాగే స్టవ్ మీద ఇడ్లీ గిన్నె పెట్టుకొని 2 గ్లాసులు అయితే వాటర్ పోసాను పెద్ద గ్లాస్తో. దీనికి నెయ్యి అయినా ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేను నెయ్యి అయితే అప్లై చేస్తున్నాను. గిన్నెకి అంతా కూడా అప్లై చేసుకొని కుడుములు అనేటివి ఇందులో పెట్టుకుంటే మనకి కరుసుకోకుండా ఉంటాయి. ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవటం వల్ల. ఇవన్నీ కూడా ఇట్లా మనం చేసుకున్నటువన్నీ కూడా గుండ్రాళ్ళు కుడుములు ఇందులో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని 10 నిమిషాలు అట్టే ఉంటే కుడుములు అనేది సూపర్గా వస్తాయండి. చల్లారిన తర్వాతే తీసుకోవాలి కుడుములు అనేటివి. అంతేనండి, ఎంతో ఈజీగా ఉన్న కుడుములు వినాయక చవితికి మా ఇంట్లో స్పెషల్గా ఈ కుడుములు చేసాము. మీ ఇంట్లో అయితే పూర్ణం కుడుములు చేశారు, బెల్లం కుడుములు చేస్తారు, ఏ కుడుములు చేస్తారో మాకు ఒకసారి కామెంట్ పెట్టండి. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ అండి.